7 రూపాయల వేంకటేశ్వర స్వామి ఆలయం అన్నది వేంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల కొండపై ఉన్న ఏడు కొండల ఆలయం అని పిలువబడుతుంది. ఈ ఆలయం యొక్క చరిత్ర వేల సంవత్సరాల చరిత్ర కలిగినది. ఇది శ్రీ వేంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన ఒక పవిత్రమైన ఆలయం. ఇది భక్తులకు ఒక అపారమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. తిరుమల ఆలయం యొక్క ప్రాముఖ్యత: వేంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం శ్రీ వేంకటేశ్వర స్వామికి అంకితం చేయబడినది. ఇది ఒక పవిత్రమైన ఆలయం మరియు ప్రతిరోజూ వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ దర్శనం కోసం వస్తారు. ఏడు కొండల ఆలయం. తిరుమల కొండలు సముద్ర మట్టానికి 853 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ఈ కొండలు ఆదిశేషుని ఏడు తలలను సూచిస్తూ ఏడు శిఖరాలను కలిగి ఉన్నాయి. ఆలయం ఏడవ శిఖరంపై ఉంది, అందువల్ల ఈ ఆలయాన్ని ఏడు కొండల దేవాలయం అని కూడా పిలుస్తారు. పురాతన ఆలయం. ఈ ఆలయం యొక్క నిర్మాణం ద్రావిడ శైలిలో సా.శ. 300లో ప్రారంభమైంది అని నమ్ముతారు. ఆలయం శ్రీస్వామి పుష్కరిణి దక్షిణా ఒడ్డున ఉంది. ఇది ఒక పవిత్రమైన నీటి ట్యాంక్. ఆలయంలో ప్రధాన దేవత శ్రీ వేంకటేశ్వర స్వామి తూర్పు ముఖంగా గర్భగుడిలో ప్రతిష్ఠించబడ్డాడు. తిరుమల ఆలయ చరిత్ర. తొండమాన్ చక్రవర్తి. తిరుమల ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. విజయనగర పాలకులు ఈ ఆలయాన్ని కాలానుగుణంగా సంస్కరించారు. శ్రీ వేంకటేశ్వర స్వామి యొక్క రక్షకుడు. కలియుగంలో బాధలో ఉన్న వారందరికీ వేంకటేశ్వర స్వామి రక్షకుడని శాస్త్రాలు చెబుతున్నాయి. 12వ శతాబ్దంలో తిరుమల ఆలయంలో ప్రతిష్ఠించిన దేవత స్వభావం గురించి శైవులు మరియు వైష్ణవుల మధ్య తలెత్తిన వివాదాన్ని పరిష్కరించడానికి రామానుజుడు తిరుపతిని సందర్శించాడు. 7 రూపాయల వేంకటేశ్వర స్వామి ఆలయం అనే పదం. 7 రూపాయల వేంకటేశ్వర స్వామి ఆలయం అనేది సాధారణంగా తిరుమల ఆలయం గురించి మాట్లాడేటప్పుడు ఉపయోగించే ఒక పదబంధం కాదు. తిరుమల ఆలయం ఏడు కొండల ఆలయం అని పిలుస్తారు మరియు ఇది వేంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన ఒక పవిత్రమైన ఆలయం.